Pranati Television వీక్షకులందరికీ శుభోదయం. తొంభై ఏడు రోజుల పాటు సుదీర్ఘంగా కొనసాగేటువంటి కార్యక్రమాల్లో భాగంగా నేడు ముప్పై ఐదవ రోజు. ఈరోజు ఇక్కడ కలశాలలో రెండు గ్రహాలు ఉన్నారు. ఈ రెండు గ్రహాలు రాహువు, కేతు. మరి రాహువు అన్నప్పుడు ఆ నీలం రంగులో ఉన్నది కదా, నీలం అనేది శనికి సంబంధం కదా. మరి కేతు అన్నప్పుడు చిత్రవర్ణం కదా, అక్కడ ఎర్ర టోపీ ఉందేమిటి అనుకోవచ్చు. శనివత్ రాహు కుజవత్ కేతు అంటుంది జ్యోతిష్ శాస్త్రం. శని రాహుతో సమానము, కుజుడు కేతువుతో సమానం. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఒక సర్పాకారంలో ఉంటారు రాహుకేతువులు. తల భాగం రాహు, తోక భాగం కేతు. రాహువుకి తల ఉంది, ముక్కుంది, కళ్ళున్నాయి, నోరుంది, చెవులున్నాయి, బ్రెయిన్ ఉంది. బట్ కేతువుకి ఇవేమీ లేవు. మూర్ఖుడు, ఏముండవు. మంచి వాళ్ళ దగ్గర ఉంటే మంచి వాళ్ళ లక్షణాలు ఉంటాయి, చెడ్డవాళ్ళ దగ్గర ఉంటే చెడ్డవాళ్ళ లక్షణాలు ఉంటాయి. బ్రెయిన్లెస్, యూజ్లెస్ అంటాం, అనకూడదు కానీ అర్థం కావటం కోసం చెబుతున్నా. కానీ ఇక్కడ ఈ నీలం టోపీ, ఎర్ర టోపీ పెట్టేశాం. ఈ నీలం టోపీలో రాహుకాలంలో కార్యక్రమం జరుగుతుంది. మరి సోమవారం ఇట్లా ఎందుకు చేస్తున్నా అంటే మొట్టమొదటి చెబుతున్నా అంటే చంద్రుడు, చంద్రుడికి ఒక భాగం రాహు ఉంటాడు, ఒక బిందు ఒక బిందు కేతు ఉంటాడు. కనుక ఇది అసెండింగ్ నోడ్, డిసెండింగ్ నోడ్ అంటారు ఇంగ్లీష్లో. కనుక ఈ రాహుకేతువులు సంబంధించి రాహుకాలంలో రాహుకి, కేతుకాలంలో కేతువుకి మనం చేయబోతున్నాం. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో విశేషం ఏమిటంటే రాహు వచ్చేసి ఆయన మీనరాశిలో ఉన్నాడు, అంటే గురువు యొక్క రాశిలో ఉన్నాడు. కేతు వచ్చేసి ప్రకృతి సంబంధించిన రాశి కన్యారాశిలో ఉన్నాడు. కనుక గ్రహరాజు అయినటువంటి రవి ఆయన ప్రారంభంలోనే రాహుతోటి గ్రహణం వేసేశాడు. అలాగే క్రోధినామ సంవత్సరం రాజు, రారాజు, రాజ్యాధిపతి కుజుడు ఆయన కూడా ప్రారంభం నుంచి ఘర్షణ పడుతున్నాడు, శనితో ఘర్షణ పడుతున్నాడు, రాహుతో ఘర్షణ పడుతున్నాడు. ఆ తర్వాత సంవత్సరం చివర్లకు వచ్చేసరికి తోక ముడిచేస్తాడు. ఆయన నీచ స్థానంలోకి పోయి ఆ తర్వాత మళ్ళా తిరిగి వెనక్కి వచ్చి పూర్తిగా అన్ని స్థానాలు తిరగలేక కేవలం కుంభ, మీన, మేష, వృషభ, మిథున, కర్కాటక రాశి ఆరు రాసులతోనే ముగించిపోతాడు. బట్ మంత్రి అయినటువంటి శని మాత్రం మూడు వందల యాభై ఐదు రోజుల పాటు ఆయన అక్కడే ఉండి మూడు వందల యాభై ఐదవ రోజు అంటే క్రోధినామ సంవత్సర పాల్గొన అమావాస్య రోజున ఆయన మీనరాశిలోకి వెళ్ళిపోతాడు. తెల్లవారితేనే విశ్వావసు ఉగాది.
మంత్రి మాత్రం సంవత్సర కాలం స్థిరంగానే ఉన్నాడు. రాజు మాత్రం ఆ రాసులతో నానా గడ్డి కంప తిని ఘర్షణలు పడుతూ చివరికి నీచ స్థానంలో తోక తిప్పి వెనక్కి తిరగాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ ఎందుకు చెప్తుంటే అర్థం కావటం కోసం చెబుతున్నాం. కనుక ఈ పరంపరలో మా ఘనాపాటి అయినటువంటి మణి ఘనాపాటి అండ్ ఫణికుమార్ ఘనాపాటి గారుల యొక్క సుస్వరాలతో ఈ కార్యక్రమాన్ని తెలుస్తున్నాం. అయితే మరొక విన్నపం ఏమిటంటే, ఈ కెమెరా అంతా నేనే షూట్ చేస్తున్నాను. చండ ప్రచండంగా ఉండేటువంటి ఎండ వలన ఒక్కోసారి ప్రారంభం మాత్రం చూపించి మళ్ళా ఎండింగ్ మాత్రం చూపిస్తున్నాను. కనుక అన్యథా భావించవద్దని మనవి. అయ్యా, ప్రారంభం చేయండి.
ఓం అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. బీజాపూరగదేక్షుకార్మకరుజా చక్రాబ్జపాశోత్పలవ్రీహ్యక్తస్త్వవిషాణరత్నకలటప్రోద్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపత్నకరయాశ్లిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థతా. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియకం స్మరామి. అయం ముహూర్తః సుముహూర్తోऽस्तు. సుముహూర్తకాలే సూర్యాదీనాన్నపానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. తత్సంగదీపారాధనం కరిష్యే. భోది పదే పదే వస్తం కర్మ సాక్షే హ్యవఘ్నకృతు యావత్ పూజా సమాప్తి స్యాత్ తావత్ త్వం సుస్థిరా భవ. రక్తద్వాదశయుక్తాయ దీపనాథాయ తే నమః. దీపం జ్యోతి పరబ్రహ్మణే నమః. సర్వోపచారార్థే పుష్పాణి సమర్పయామి. ఓం ఆచమ్య కేశవాయ స్వాహా. ఓం నారాయణాయ స్వాహా. ఓం మాధవాయ స్వాహా. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం
మధోక్షజాయ నమః.
ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ॐ अपवित्रः पवित्रो वा सर्वावस्थाङ्गतोऽपि वा यस्मरेत् पुण्डरीकाक्षं समाह्याभ्यन्तरः शुचिः। पुण्डरीकाक्ष पुण्डरीकाक्ष पुण्डरीकाक्षाय नमः। प्राणानायम्य उत्तिष्ठन्तु भूतपिशाचाः एते भूमिभारकाः एतेषामविरोधेन ब्रह्मकर्म समारभे। ॐ भूः ॐ भुवः ॐ सुवः ॐ महः ॐ जनः ॐ तपः ॐ सत्यम् ॐ तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ आपो ज्योतिरसोऽमृतं ब्रह्म भूर्भुवस्सुवरो। यजमानस्य उपात्तदुरितक्षयद्वारा
श्री परमेश्वर प्रीत्यर्थौ
शुभे शोभने मुहूर्ते श्रीमहाविष्णोराज्ञया प्रवर्तमानस्य अद्य ब्रह्मणः द्वितीयपरार्धे श्वेतवराहकल्पे वैवस्वतमन्वन्तरे कलियुगे प्रथमपादे जम्बूद्वीपे भरतवर्षे भरतखण्डे अस्मिन् वर्तमानव्यावहारिकचान्द्रमानेन श्रीक्रोधिनाम संवत्सरे उत्तरायणे वसन्तर्तौ चैत्रमासे कृष्णपक्षे त्रयोदश्याम् इन्दुवासरे
రాహుకాల సమయే
రాహుకాల సమయే శుభయోగే
శుభయో శుభనక్షత్రం.
శుభకరణ ఏవం
శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః.
శుభతిథౌ
ఇక్కడ మనం కంప్లీట్ ఎవరి గోత్రం అందరి గోత్రాలు లోక కళ్యాణార్థం, ఎందుకంటే సోమవారం నాడు చేసే రెండవ సోమవారం చేసే కార్యక్రమాల్లో గోత్రాలు ఉంటుంది సకలమైనటువంటి, ఎందుకంటే రాహు ఉంటారు, కేతు ఉంటారు కనుక ముఖ్యంగా లోక కళ్యాణార్థం కేవలం ఈ కార్యక్రమానికి లో పాల్గొన్న వారే కాకుండా అందరికీ కలిపి లోక కళ్యాణార్థంగా మనం చెప్తున్నాం.
యజమానాయాः యజమానస్య తత్తద్గోత్రాణాం శర్మ వర్మ గుప్తదాసానాం లోకకల్యాణార్థం సకలశ్రేయోభివృద్ధ్యర్థం యథాశక్తి రాహుకాల సమయే యథాశక్తి అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహ దేవతా పూజాం యథాశక్తి కరిష్యే.
గోత్రాణాం తత్వ ప్రత్యధిదేవతా సహిత కరిష్యే
ఓం తదంగా కలశారాధనం కరిష్యే. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతాः కుక్షౌ దదాకరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధయజుర్వేదः సామవేదోహ్యథర్వణः అङ्గైశ్చ సహితాः సర్వే కలశాంబుసమాశ్రితాः ఆకలశే
ఋగ్వేదోధయజుర్వేదः సామవేదోహ్యథర్వణः గైశ్చ కలశేషు ధావతి పవిత్రే పరిశుచ్యతే.
ఉక్థైర్యజ్ఞేన వర్ధతే आपो वा
వో వాయజగో సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపో
आपः पशव आपो नवापो मृतमापः सम्राडापो विराडापः स्वराडापश्छन्दागस्यापो तेगस्यापो यजोगस्यापः सत्यमापः सर्वा देवता आपो भूर्भुवस्सुवरा।
ज्योतिगुष्यापो यजोगुष्यापः सत्यमापः सर्वा वराप ओ गोदावरि सरस्वती
गङ्गे च यमुने चैव गोदावरि सरस्वती नर्मदे सिन्धु कावेरि जलेऽस्मिन् सन्निधिं तुङ्गभद्रा पिनाकिनी कृष्णवेणी च गौतमी भागीरथी च विख्याताः पञ्चगङ्गाः प्रकीर्तिताः।
गुरु
आयान्तु अधिदेवता प्रत्यधिदेवता सहित राहुग्रह पूजार्थं दुरितक्षयकारकाः कलशोदकेन देवम् आत्मानं पूजाद्रव्याणि च सम्प्रोक्ष्य। ॐ तदङ्गध्यानं कयानश्चित्र आभवदोदे
अभवदोदे सदा वृधस्तखा
कयासनिष्ठया वृता राहुग्रहदेवताभ्यो नमः ध्यायामि। ॐ राहुग्रहदेवताभ्यो नमः आवाहयामि। ॐ राहुग्रहदेवताभ्यो नमः नवरत्नखचितसिंहासनं समर्पयामि। ॐ राहुग्रहदेवताभ्यो नमः पादयोः पाद्यं समर्पयामि। ॐ राहुग्रहदेवताभ्यो नमः हस्तयोः अर्घ्यं समर्पयामि।